జోరు వర్షాలతో ప్రాజెక్టులోకి నీళ్లు చేరుతుంటే సంతోషం వెల్లివిరుస్తుంది. అయితే ఆ ప్రాజెక్టు పరివాహక ప్రాంత ప్రజల్లో మాత్రం ఆందోళన నెలకొంది. ఏ ముప్పు ముంచుకొస్తుందనే భయం వెంటాడుతోంది. ఆసిఫాబాద్ జిల్లాలోని కుమురంభీం ప్రాజెక్టు పరిస్థితి ఇది. ఆనకట్ట కుంగిపోయి రెండేళ్లు గడిచినా మరమ్మతులు చేయక టార్పాలిన్లతో కాలం వెలదీస్తున్నారు. జనరేటర్లతో నిర్వహణను నెట్టుకొస్తున్న అధికారులు వరద పోటెత్తితే ఎలా బయటపడాలనే విషయాన్ని మాత్రం పట్టించుకోవడం లేదు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో పెద్దవాగు ప్రాజెక్టు ఆనకట్టకు భారీ గండి. కడెం ప్రాజెక్టు గేటు కొట్టుకుపోవడం, మరోసారి గేట్లు స్తంభించి నీరు ప్రాజెక్టుపై నుంచి పోటెత్తిన ప్రవాహం. గతేడాది ములుగు జిల్లాలో గండిపడిన బూర్గుపేట చెరువు, సమీప గ్రామాల్ని ముంచెత్తిన వరద. ప్రాజెక్టుల నిర్వహణలో వరుస వైఫల్యాలు కళ్ల ముందు కదులుతున్నా నీటిపారుదల శాఖ అధికారులు కళ్లు తెరవడం లేదు. అస్తవ్యస్త నిర్వహణతో ఆసిఫాబాద్ జిల్లాలోని కుమురంభీం ప్రాజెక్టు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. అడ ఆనకట్ట కుంగి రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు అధికారులు ఆనకట్ట పటిష్టత, మట్టి నాణ్యత పరీక్షలకే పరిమితమయ్యారు. మరమ్మత్తుల జోలికి మాత్రం వెళ్లలేదు. వర్షాలతో కట్ట చివరి భాగం కూలుతుండగా పెద్ద టార్పాలిన్ కప్పి మమా అనిపించారు. గత ప్రభుత్వ హయాంలో హడావిడి చేసిన అధికారులు తరువాత పట్టించుకోలేదు. దీంతో ప్రాజెక్టు పరిస్థితి ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. కుమురంభీం ప్రాజెక్టు పూర్తి నిల్వ సామర్థ్యం 10 టీఎంసీలు ఉంటే ఆనకట్ట మరమ్మతుల దృష్ట్యా 5 టీఎంసీలనే కొనసాగిస్తున్నారు. భారీగా వస్తున్న వరదను కిందికి వదులుతున్నారు. ఏడాది క్రితం బిల్లులు చెల్లించకపోవడంతో ప్రాజెక్టుకు 3 ఫేజ్ విద్యుత్ సరఫరా నిలిపేశారు. అప్పట్నుంచి జనరేటర్ల సహాయంతో నిర్వహణను కొనసాగిస్తున్నారు. భారీగా వరద వచ్చిన సమయంలో జనరేటర్ మొరాయిస్తే ఆనకట్టకే ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. అస్తవ్యస్తంగా మారిన కుమురంభీం ప్రాజెక్టు నిర్వహణతో పరివాహక గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు.
3 సంవత్సరాల క్రితం కూడా ఆడా ప్రాజెక్ట్ సందర్శించినప్పుడు మొత్తం క్రాకులు వచ్చి కుంగిపోవడం జరిగింది. అది ఇంకా ఇంకా కుంగిపోవడంతో వీళ్ళు టార్పాలిన్ చేసి కొంత ఈ చిప్స్ గిప్స్ వేసి ఆ నీళ్లు టోటల్ ఇంకకుండా చేయడంతో, రెండవది టోటల్ గేట్స్ ఓపెన్ చేసేసి క్రస్ట్ లెవెల్కే వాటర్ను వదిలిపెట్టడంతో ఇక్కడ ప్రమాదం జరగలే. కానీ ఒకవేళ వాటర్ ఆపినట్టయితే ఈ ప్రాజెక్ట్ ఇక్కడి నుంచి తెగిపోయే అవకాశం 100% ఉంది. దీని గురించి గత ప్రభుత్వాల దగ్గర కూడా మేము చాలాసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఒకసారి CM personal secretary Smita Sabharwal కూడా వచ్చి సంబంధిత ఈఎన్సి, కాంట్రాక్టరు వాళ్ళందరితో కూర్చొని మేము కూడా ఆ రోజు కలెక్టర్ గారి దగ్గర మేమందరం కూర్చొని డిస్కస్ చేసినప్పుడు ఆమె కూడా మంచి రివ్యూ మీటింగ్ తీసుకొని చేద్దామని ఒక ఆలోచనతో మాట్లాడాను. కానీ దానికి ఫండ్స్ ఇవ్వలేక ఈ ప్రాజెక్ట్ ఇట్లనే వదిలిపెట్టిండ్రు. దీన్ని పట్టించుకోకుండా ఒక ఎకరం కూడా ఆయకట్టు దాదాపు 8-10 సంవత్సరాల నుంచి ఒక్క ఆయకట్టు కూడా కావడం లేదు.
750 కోట్ల రూపాయలతో 45,000 ఎకరాల ఆయకట్టుకు నీరందించే లక్ష్యంతో కుమురంభీం ప్రాజెక్టును నిర్మించారు. అయితే కాలువలు నిర్మాణం పూర్తి కాక ఆయకట్టుకు నీళ్లందడం లేదు. దీనికి తోడు బలహీనంగా మారిన ఆనకట్ట ఆందోళన కలిగిస్తోంది. ఏదైనా ఉపద్రవం ముంచుకొస్తే తమ పరిస్థితి ఏమిటని పరివాహక గ్రామాల ప్రజలు అధికారుల్ని ప్రశ్నిస్తున్నారు.